Big Boss విజేతగా నిలిచిన తర్వాత నిఖిల్ మొదటిసారిగా కావ్యతో కలిసి సెలబ్రేషన్లో పాల్గొంటూ అభిమానుల ముందుకు వచ్చేసిన ఒక బ్యూటిఫుల్ వీడియోతో సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేశాడు. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే నిఖిల్ మంచి క్రేజ్ని దక్కించుకున్నాడు. ఇక కావ్యతో రిలేషన్షిప్తో అందరినీ ఆకట్టేసుకున్న నిఖిల్ బిగ్ బాస్లో చాలా కాంట్రవర్సీస్లో నిలుస్తూ వచ్చేశాడు. ఇక బిగ్ బాస్ విజేత కావడం కూడా నిఖిల్కి ఒక లక్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఎన్నో నెగటివిటీస్ని ఎదుర్కొంటూ ఆఖరికి విజయం అయితే సాధించేశాడు. ఇక బయటికి వచ్చాక నిఖిల్ కావ్యలది బ్రేకప్ అయిపోయింది అంటూ కావ్య అయితే తన ఇన్స్టా స్టోరీస్ ద్వారా చెప్పకనే చెప్పుకుంటూ వచ్చింది. సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వస్తున్నప్పటికీ వాటన్నిటిలో ఎంతవరకు నిజముందనేది ఎవరూ చెప్పలేకపోయారు. అయితే ఇప్పుడు Nikhil Kavya common friend birthday సెలబ్రేషన్లో పాల్గొంటూ కనిపించేశారు. ఇక ఒకే చోట నిఖిల్ కావ్యలు ఉండడం, అలానే ఆ బర్త్డే సెలబ్రేషన్లో ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తూ కనిపించడంతో ఈ జంట మొదటిసారిగా అభిమానుల ముందుకు ఇలా రావడంపై నెటిజన్స్ అయితే ఎంతో ఆనందాన్ని వ్యక్తపరచుకుంటూ ఉన్నారు. అయితే ఈ జంట మళ్ళీ కలిసి హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి అంటూ తన ఫ్యాన్స్ అంతా కోరుకుంటూ బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందిస్తున్నారు.